గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్టం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరా. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల ఎనభై రెండు వందల ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, వటియించన వటియించన చన్నులు గల కుటిలాలికి నిందజేయు గుత్తపు రవికం ఎటువలే తన తప్పెరుగక అటువలె గ్రంథమును మెచ్చాడతి దుర్జనుండు లేనిదే తప్పు వెతుకూచునుండు. ఇటువంటి బోధనే ఎరిగేదెట్లనుకోక కటువాక్యములు బలికి గనులాగా శిలాజేయో అతి దుర్జనుండు లేనిదే తప్పు వెతుకూచునుండు అని అంటున్నాడు. ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు ఉపమానములుగా ఈ యొక్క అమ్మవార్లను తీసుకొని చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, వటియించిన సన్నులు గల కుటిలాలు నిందజేయు గుత్తపు రవికన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ యొక్క ఎద లేనటువంటి వారలు వాళ్ళకు ఆ జాకెట్ కుదురుతుందా, ఆ రవిక అనేటువంటిది కుదురుతుందా అంటే అది కుదరదు. ఇప్పుడు ఒక గడ్డితో బొమ్మలు చేసినటువంటి ఒక మనకు ఈ పెడతారు కదా, ఎక్కడ ఈ యొక్క మిరప చేనులలో మొక్కజొన్న చేనులలో ఒక స్త్రీ బొమ్మను గడ్డితో చేసి పెడతారు, దానికి జాకెట్ వేస్తారు. అంటే ఆ జాకెట్ ఆ దానికి కుదురుతుంది ఆ బొమ్మకు అంటే కుదరదు. కాబట్టి మరి అదేవిధంగా ఇక్కడ ఎద ఉన్నటువంటి వారికి ఈ యొక్క వాళ్ళు జాకెట్ తీసుకుపోయి గుడ్డ తీసుకుపోయి ఇస్తే వాళ్ళు అతికినట్టు కుడతారు. ఈ యొక్క కుట్టేటువంటి టైలర్లు, లేడీస్ టైలర్ టైలర్లు ఉన్నారు కదా ఇప్పుడు వీళ్ళందరూ కూడా, అంటే ఇప్పుడు రకరకాల డిజైన్స్లు వచ్చినాయి కదా, ఆ డిజైన్స్లలో వాళ్ళు కుడుతున్నారు కాబట్టి మరి ఆ డిజైన్స్లో కుట్టినటువంటి రవిక మరి ఆమెకు ఈ యొక్క ఈ ఎద ఉన్నటువంటి వారికి మాత్రమే ఆ రవిక అందంగా కుదురుతుంది. కానీ మరి ఆ ఎద లేనటువంటి వారికి ఆమె తీసుకుపోయి ఇచ్చింది, ఒక గుడ్డను తీసుకుపోయి ఇచ్చింది, లేడీస్ టైలర్కి ఇచ్చింది. ఇస్తే ఆమె కొలత ఇచ్చింది, అన్నీ ఇచ్చింది, కుట్టింది. కుట్టి వేసుకుంటే ఆమెకు ఆ మరి అతికినట్టు ఉంటుందా అంటే ఉండదు. ఎందుకు అంటే ఎద లేదు కాబట్టి ఆమెకు అది ఎంత ప్రయత్నం చేసి కుట్టినా కూడా ఆమె ఆమెకు కుదరటం లేదు. అయితే ఆ దోషం ఎవరిది? ఇక్కడ కుట్టేటువంటి వారిదా, లేకుంటే ఈ కుట్టించుకున్నటువంటి పట్టుకుపోయినటువంటి గుడ్డ పట్టుకుపోయినటువంటిది ఈమెదా అంటే ఆమె దగ్గర దోషము లేదు, కుట్టినటువంటి టైలర్ దగ్గర దోషము లేదు. అక్కడ సకల ప్రయత్నములు చేసింది, చేసినాను నేను, అయినా అది కుదరదు, అంతే వరే అంతే వస్తుంది కానీ ఇక కుదరదు అని చెప్తుంది. కుదరదు అని చెప్తే ఆమె ఏం చేస్తుందంటే, ఓ నా గుడ్డని పాడు చేసినావు నువ్వు, నేను ఇంకోరి దగ్గర ఇచ్చుకున్నా మంచిగుండు, నువ్వు ఇలా కుట్టినావు అంత నాకు ఇప్పుడు నేను ఇచ్చే పైసలు ఇస్తున్నాను కదా, నువ్వు వంద రూపాయలు అంటే వంద ఇస్తున్నాను కాబట్టి నేను వంద రూపాయలు పోయినాయి, నా గుడ్డ నాశనం అయిపోయిందని చెప్పి నానా రకములైనటువంటి అత ఆమెని ఆ కుట్టినటువంటి వారిని ఆమె నిందల పాలు చేసి నానా భూతులు తిడుతుంది. ఎందుకంటే ఆ దోషం ఎవరిది మరి అంటే ఈమె లోపట ఉన్నదా దోషము, ఆ కుట్టిన మధ్య లోపట ఉన్నదా అంటే ఈమె లోపట దోషం ఉన్నది, ఈమెకు ఎద లేదు కాబట్టి ఆమె చెప్తే ఈమె వినడం లేదు. ఎందుకంత ప్రయత్నం చేసినా కూడా నేను నీకు ఎంత ప్రయత్నం చేసినా ఆ జాకెట్ అలా వస్తుంది కానీ ఇక అది రాదు, ఎందుకంటే అది నీకు కుదరదు, ఎందుకంటే నీకు ఎద లేదు కాబట్టి అది కుదరదు అని చెప్తే ఆమెని ఇష్టం ఉన్నట్లుగా దూషిస్తారు కదా. మరి దూషించి ఏం చేస్తుంది అని అంటే ఆమెని మరి నగురులో నలుగురిలో నవ్వుల పాలు అయ్యేటట్టు చేస్తుంది. కాబట్టి నోరు లేనటువంటి యొక్క పాపం ఇంట్లో కుట్టుకున్నటువంటి మనిషిని ఈమె కొద్దిగా చెకిని కాబట్టి చెకిని అయినటువంటి వాళ్ళే చెంకినిగా ఉంటారు, చెంకిని జాతికి చెందినటువంటి వాళ్ళు అని అంటారు. కాబట్టి అలాంటి శంకిని తన లోపల తాను దోషము తెలుసుకోక ఆ కుట్టిన వా ఆమె మీద పడి నానా బూతులు తిడతారు. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ ఏమంటున్నాడు అంటే మరి గుత్తపి రవికన్ ఎటువలే తన తప్పెరుగక అటువలే గ్రంథమును మెచ్చ అతి దుర్జనుడు లేని తప్పు వెతుకుచునుండు. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ ఈ దుర్జనుడు అనేటువంటి వాడు ఏం చేస్తాడంటే మరి ఈ గ్రంథము రాసినటువంటి కవిని కూడా, గ్రంథకర్తను, గ్రంథాన్ని కూడా ఈ దుర్జనుడు అనేటువంటి వాడు వానిలో దోషము ఎంచకోక తెలుసుకోక మరి వా ఇతరులలో ఉన్నటువంటి దోషాన్ని ఎంచి చూపిస్తే చూపించి మరి నానా రకములైనటువంటి ఒక మరి ఆ స్వభావం అనేటువంటిది వానికి దుర్బుద్ధి అనేటువంటి స్వభావం ఉంది కాబట్టి ఆ స్వభావములో అతనిని గ్రంథం మంచివారిని దూషిస్తూ ఉంటారు. కాబట్టి ఆ దూషించేవాడు ఎవరైతే ఉన్నాడో వాడు దుర్జనుడు. కాబట్టి దుర్జనుడు లేనిదే తప్పు వెతుకుచునుండు, ఇటువంటి బోధనే ఎరిగేదెట్లనుకోక కటువాక్యములు బలికి గనులాగా శిలాజేయు అతి దుర్జనుడు, లేనిదే తప్పు వెదుకుచునుండు. కాబట్టి అలాంటి దుర్జనుడు లేని తప్పులు మోపి సజ్జనులను ఈ విధముగా నానా రకములైనటువంటి యొక్క కూతలతో కూస్తూ ఉంటారు. ఎలా అంటే కాకులు కూసినట్టు. కాబట్టి కాలో కాకులు లోకుల వంటి వారు అని అన్నారు కదా. ఆ కాకి కూతలు అనేటువంటి వాడు మరి ఆ యొక్క మరి ఇక్కడ ఆ కాకి అనేటువంటిది కోకిల కూత వస్తుందా వానికి అంటే రాదు. ఈ కోకిల అనేటువంటి వాడు సజ్జనుడు, అతడు ఎప్పుడోసారి కూస్తుంటాడు. ఆ కూత విని వీడు వీని దగ్గరికి వచ్చి మరి ఇలాంటి కూతలు కూస్తూ ఉంటాడు. కాబట్టి నాయన అలాంటి కూతలు కూసే వాని దగ్గరికి నీవు పోకు. ఎందుకు అంటే పాముకు ఎన్ని పాలు పోసి పెంచినా దాని విషము పోతుందా అంటే పోదు కదా. వేప చెట్టుని సుగంధ ద్రవ్యములతో దాని మొదలు పోసి పెంచి అది పెంచినా దాని యొక్క సేదు పోతుందా అంటే పోదు కదా. అలాంటి కుటిలుడైనటువంటి దుర్జనుడు వాడు ఎన్ని సావాసాలు చేసి, ఎన్ని మత మతాంతరాల బోధలు విన్నా, ఎన్ని పూజలు చేసినా, మరి వాడు ఎన్ని తిరిగినా, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా, ఎన్ని యాత్రలు తిరిగినా వానికి ఆధ్యాత్మికమైనటువంటి యొక్క ఆత్మజ్ఞానం అనేటువంటిది పరమాత్మ జ్ఞానము కుదురుతుందా అంటే కుదరదు. కాబట్టి అలాంటి కుదరని వాని దగ్గర నీవు ఈ గ్రంథముని చదవకు, వాని దగ్గర చెప్పకు, వాని దగ్గర మాటలాడకు అని చెప్పి మనకు కృష్ణ ప్రభు హితోపదేశము చేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా. కాబట్టి లేనిదే తప్పు వెదుకూచునుండు. అలాంటి వాడు ఈ లేని తప్పులు పెట్టి నిందల పాలు చేస్తాడు నాయన. కాబట్టి అతను లాంటి కుటిలుడైనటువంటి దుర్జనుని దగ్గర నీవు ఈ గ్రంథమును తెరవకు, మాటలాడకు చదువకు, సైలెంట్, నోరు తెరపకుండా ఉండు, సు సుజనుడైన వారి దగ్గర చదువు తెరువు మాట్లాడు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువులు హితోపదేశం చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ హితోపదేశం అనేటువంటి కందార్థముల యొక్క శీర్షిక రెండు వేల ఎనిమిదవ కందార్థ రెండు వందల ఎనిమిదవ కందార్థముతోని పూర్తి అయినది. ఇన్ని రోజులు మనము చెప్పుకున్నటువంటి కందార్థములన్నీ కూడా హితోపదేశమైనటువంటి నీతి వాక్యముల ద్వారా మనకు కృష్ణ ప్రభువు ఎన్నో విధాల అన్ని ఎన్నో కందార్థములకు మన ఎన్నో ఉపమానాల ద్వారా ఈ దుర్జనులు సుజనులు ఎలా ఉంటారు ఈ ప్రపంచములో, ఎలా వారితో ఎలా మెదలాలి నీవు, మరి కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించేటువంటి అశరీర పద్ధతి కలిగినటువంటి వారు ఈ యొక్క భూమిలో మరి ఈ భూమిలో ఉన్నారు కాబట్టి మరి భూమిలో ఎవరు ఎక్కువ ఉన్నారు అంటే కుజనుల సంఖ్యనే ఎక్కువ ఉంది కాబట్టి నాయన ఆ సంఘం చరణం గచ్చామి, ఆ సంఘములో నీవు ఉండి అంటి అంటని లక్షణముతో మెదులు అని చెప్పి మనకు హితోపదేశముల ద్వారా హితోపదేశము ద్వారా ఈ కందార్థముల శీర్షిక ద్వారా మనకు తెలియజేసినాడు. ఇంతటితో ఈ యొక్క హితోపదేశమైనటువంటి శీర్షిక రెండు వందల ఎనిమిదవ కందార్థముతో పూర్తి అవుతుందని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.